నమస్కారం గురుగారు.
శ్రీమన్మహాలక్ష్మీ కృపాకటాక్షిద్ధిరస్తు.
గురుగారు, అంటే ఇప్పుడు మనకి దీపం వెలిగించే రకాలు చాలా రకాలు ఉన్నాయండి. కొంతమంది రాహుకాల దీపం అని చెప్పి గుమ్మడికాయలు ఆ విధంగా.
అవును అవును.
అంటే ఈ కార్తీక మాసంలో కొబ్బరికాయల దీపం వెలిగిస్తే చాలా మంచిదని అంటున్నారు. అసలు మన శాస్త్రంలో ఉందంటారా ఈ విధంగా?
ఒకటేమా, వెర్రి చాలామందికి ఎక్కువ అయిపోతుంటుంది. ఒక వెర్రి తలలు అంటారు దీన్ని. దీపం వెలిగించే ప్రధానం అని చెప్పేశాం కాబట్టి కొబ్బరి చిప్పలో దీపం వెలిగించవచ్చు, నేను కాదనట్లేదు. కొబ్బరి చిప్పలో దీపం వెలిగించొద్దు అయిపోతుంది. కానీ శాస్త్ర ప్రకారంగా కొబ్బరి చిప్పలో దీపం పెడితే మనకి ఐశ్వర్యము, కొబ్బరి చిప్పలో దీపం పెడితే మనకి లక్ష్మీప్రదం అనేది మరి ఎవరు చెప్పారో వాళ్ళకి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అటువంటివి ధర్మశాస్త్రంలో అంటే మూల గ్రంథాల్లో కానీ, పద్మపురాణంలో కానీ, శివపురాణంలో కానీ, విష్ణు పురాణంలో కానీ నేను చూడలేదు, నేను చదవలేదు. నేను ఈ పురాణాలన్నీ కూడా నేను తప్పకుండా ప్రతి ఒక్కొక్క సమావేశంలో ఈ పురాణాలు చెప్తూ ఉంటాను. అటువంటి పురాణాలు లేదు. కానీ ఈ కార్తీక మాసంలో అరటి బోదెలు ఉంటాయి. అరటి బోదెల్లో పెట్టమని మాత్రం స్పష్టంగా చెప్పబడింది.
ఉంటుందా?
ఎందుకు పెడతారు? ఇది మనము సైంటిఫిక్గా ఆలోచిద్దాం. అసలు ఈ కారణం ఏంటి? అసలు ఈ అరటి బోదెల్లో నిమ్మ డిప్పల్లో దీపాలు పెట్టి నీళ్ళలో వదలడం ఏంటి? లేదా మోదుగ ఆకులలో పెట్టి దీపాలు వెళ్ళడం ఏంటి? లేదా మామూలు మర్రి ఆకులలో దీపాలు వెళ్ళడం ఏంటి అనే విషయాన్ని మనం ఆలోచిద్దాం.
వెలిగిస్తే
మనకి పంచపల్లవాలని ఉంటాయి. పంచపల్లవాలంటే రావి, మర్రి, జొవ్వి, మేడి, మోదుగ, ఇవన్నీ కూడా, ఈ మొక్కలన్నీ కూడా పంచపల్లవాలు. వీటికి అంటే ఔషధీకృతమైనటువంటివి, ఔషధమే అవి.
ఔషధం.
జమ్మి, జువ్వి, రావి, మర్రి, తులసి ఇలాంటివన్నీ కూడా మనకి ఔషధయుక్తమైనటువంటివి పదార్థాలు. ఈ వృక్షాలు ఇవన్నీ ఔషధమే అది. రావి చెట్లో వచ్చేటువంటి ఆక్సిజను ఇంకెక్కడి నుంచి రాదు. ఒక 10 తులసి మొక్కల్లో ఉన్నటువంటి ఆక్సిజను 100 మర్రి చెట్లలో ఉన్నటువంటి సమానం. అంటే ఇవన్నీ కూడా మనకి ప్రయోజనవంతమైనటువంటి వాయువుని, రోగనాశనాన్ని కలిగించేటువంటి ఒక మంచి గాలిని మనకి పంపిస్తూ ఉంటాయి. అదే చింత చెట్టు గాలి మీకు మరణాన్ని కలిగిస్తుంది. Because night పూట చింత చెట్టు నుంచి వచ్చేది కార్బన్ డైఆక్సైడ్ వస్తుంది. మరి ఎంతమంది సైంటిస్టులకు ఈ విషయం తెలుసు? నా శాస్త్రంలో, నా ధర్మశాస్త్రంలో ఒకప్పుడు సపోజ్ ఒక 50 ఏళ్ళ క్రితం మా తాతయ్య వాళ్ళు చెప్పేవాళ్ళు అనమాట, చింత చెట్టు కింద పడుకోద్దురా అంటే ఊళ్ళో ఉంటారు కదా అందరూ చెట్ల కింద పడుకునేవాళ్ళు. ఒరే చింత చెట్టు కింద పడుకోకండిరా వద్దురా అంటే వాళ్ళు వినేవాళ్ళు కారు. ఏమైందంటే మా తాతయ్య చెప్పాడు, దాని మీద కొరివిదయ్యం ఉందిరా, దాని మీద కొరివిదయ్యం ఉంది, మిమ్మల్ని పట్టుకుంటుంది, పడుకోదంటే అప్పటి పడుకోవడం మానేశారు. కొంతమంది పడుకున్నప్పుడు వాళ్ళకి రోగం వస్తుందిగా, 2 ఏళ్ళు 3 ఏళ్ళు పడుకున్నారు, రోగం వచ్చేసరికి ఏమైందంటే చెప్పాను కదా కొరివిదయ్యం ఉందని నిన్ను హరించేస్తుందని చెప్పారు.
సో ఆ విధంగా అనుకుంటారు.
ఇక వాళ్ళ దెబ్బకి అప్పటి పడుకోవడం మానేశారు. కారణం ఏంటి అంటే సనాతనంగా కూడా మనకి మొండివాదన చేసేవాళ్ళు కూడా ఉన్నారు. ఈ ఏదైతే వేదం చదువుకున్న బ్రాహ్మడు ఆ చింత చెట్టు కింద కార్బన్ డైఆక్సైడ్ విషవాయువు వస్తుందని తెలుసుకున్నప్పుడు పడుకుంటే వినరుగా వీళ్ళు, కాబట్టి భయపెట్టడం నేర్పాడు, భయపెట్టాడు. నువ్వు దాన్ని పడుకుంటే నువ్వు కొరివిదయ్యం పట్టుకుంటుంది అనే వరకు వాడు పడుకోవడం మానేశాడు.
వస్తుంది.
అలా 50 ఏళ్ళ తర్వాత ఈ కొత్తగా ఉన్నటువంటి సైంటిస్టులు మేము సైన్స్ తెలుసుకున్నాము, మేము సైన్స్ కనుగొన్నాము అనుకుంటారు. సైంటిస్టులకు ఒక విషయం నాది, సైంటిస్టులు ఏది కనుగొనలేదు ఇంతవరకు కూడా. వాళ్ళు కొత్త విషయాన్ని ఏది కనిపెట్టలే, ఉన్నదాన్ని కనిపెడుతున్నారు.
ఇప్పుడు ఏదైతే ఉందో ఇప్పుడు కార్బన్ డైఆక్సైడ్, చంద్రుడి మీద కాలు మోపడం, మేమే చెప్తున్నాం చంద్రుడు అక్కడ ఒక గ్రహం ఉంది, చంద్రుడి మీద ఆక్సిజన్ ఉంది అని మన మంత్రాల్లో ఉంది. సూర్యుడి యొక్క కిలోమీటర్ 8 లక్షల కిలోమీటర్లు అని చెప్పేసి మనకు హనుమాన్ చాలీసాలో ఉంది. మనకి సూర్యుడికి డిస్టెన్స్ హనుమాన్ చాలీసాలో ఉంది. హనుమాన్ చాలీసా ఎప్పుడు రాసింది? అది 75-80 ఏళ్ళ క్రితం ఉంది అది. మరి ఇప్పుడు వీళ్ళు చెప్పింది ఎప్పుడు? 1986లో చెప్పారు వీళ్ళు సూర్యునికి మనకు ఉన్నటువంటి డిస్టెన్స్ గురించి. 86లో జస్ట్ వాళ్ళు చెప్పింది 30 years back. మరి ఇంత నిక్కచ్చి లెక్కల మధ్య ఉన్నప్పుడు మరి తక్కువ అంచనా ఎందుకు వేస్తారు వీళ్ళు, తక్కువ అంచనా ఎందుకు వేస్తారు వీళ్ళు? అంటే సైన్స్ ప్రకారంగా మనం ఇప్పుడు మాట్లాడుకున్నప్పుడు ఈ పంచ పల్లవాలు అనేటువంటి ఆకులన్నీ కూడా ఉంటాయి కదా, వీటిల్లో ఔషధీ గుణాలు ఎక్కువ ఉంటాయి. మనకి 2 నెలల క్రితం ఏ కాలం ఉంది? మనకి వర్షాకాలం ఉంది.
వర్షాకాలం.
అంటే విపరీతమైన వర్షాలు పడ్డాయి మనకి. ఆ వర్షాలన్నీ కూడా ఇప్పుడు బాగా పారుతూ ఉంటాయి. ఇప్పుడు ఆ పారుతున్నప్పుడు ఏమవుతుందంటే అనేక రకాలైనటువంటి సూక్ష్మక్రిములు కూడా దాని వెంట వస్తూ ఉంటాయి. ఈ అరటి దొప్పలు, మర్రి ఆకులు, మోదుగాకులు, తర్వాత మనకి ఇతరత్ర నిమ్మకాయ డిప్పలు పెట్టేటువంటి దీపాలని నీళ్ళల్లో వదులుతున్నప్పుడు అవి తేలుతూ తేలుతూ వెళ్ళిపోయి ఈ పత్తి వల్ల ఏమవుతుందంటే మలినాలన్నీ కూడా ఒకదాని దగ్గరికి అవుతాయి. అంటే డైల్యూట్ చేసుకుంటుంది పత్తి. ఇంత పత్తి కదా, ఒకళ్ళు కొన్ని వంద మంది కోట్ల మంది మనం వదులుతున్నప్పుడు ఆ పత్తి అంతా కూడా ఈ డస్ట్ని డిజార్డర్ చేస్తుంది, అంటే అబ్జర్వ్ చేస్తుంది.
అవును.
అంటే దానివల్ల ఒక సైడ్కి వచ్చేసి దానిటువంటి అనేక రకాల సూక్ష్మ కిరణాలన్నీ కూడా పక్కకు వచ్చేస్తాయి. ఈ మర్రి ఆకులు, ఈ మోదుగాకులు ఇవన్నీ కూడా ఈ నీటిని శుద్ధి చేస్తూ ఉంటాయి, అంటే ఔషధీకృతంగా మారుస్తూ ఉంటాయి. దానివల్ల పంటలకి మంచిది. అలాగే లోపల జీవాలు ఉన్నాయిగా, ఆ జీవాలకి పత్తి ఇవన్నీ క్షుభం వల్ల వాటికి నష్టం జరుగుతుంది కదా, అవన్నీ కూడా శుద్ధిగా ఆరోగ్యవంతంగా ఉండడానికి నీటి ఉన్నటువంటి సరీసృపాలు, ఈ సరీసృపాలన్నీ కూడా అనుకూలంగా ఆరోగ్యం ఉండడానికి ఈ మొక్కలు ఇవన్నీ కూడా శుద్ధి నీళ్లు తాగి అవి ఆరోగ్యవంతంగా ఉంటాయి.
ఉపయోగపడుతుంది.
సరే, వాళ్ళు తినేవాళ్ళు ఎవరైనా ఉంటే ఆరోగ్యవంతులుగా ఉంటారు, నీటి శుద్ధి ఉంటుంది. అక్కడ నీళ్ళు తాగే వాళ్ళకి శుద్ధి ఉంటుంది, మంచినీరు తాగే అవకాశం ఉంది. మన ఆక్వా గార్డులు, ఆ గార్డులు, ఈ గార్డులు వాడాల్సిన అవసరం ఉండదు. మనకి శుద్ధి అయినటువంటి వాన నీరే మనకి బ్రహ్మాండమైనటువంటి మనకి అంటారు కదా ఆల్కనైజ్డ్ వాటర్గా మనకి మిగులుతుంది, అది ఆరోగ్యాన్ని కలిగిస్తుంది.
అవును.
అంటే ఇందుకోసమని దీపాలన్నీ కూడా వదిలిపెట్టమని చెప్పారు. ఇప్పుడు మన కొబ్బరి, మీరు అన్నాడు ప్రశ్నకి కొబ్బరి చిప్పలో దీపం పెడితే ఆ కొబ్బరి చిప్ప మునిగిపోతుంది.
కొబ్బరి కొబ్బరి చిప్పల దీపం.
మరి ఎక్కడ పెడతాం దీన్ని కొబ్బరి చిప్పని? ఆ టెంక ఎక్కడ పోతుంది అది? సరే, నీళ్ళలో కరిగిపోయిన తర్వాత విషయం, కానీ ఆ కొబ్బరి చిప్ప మునిగిపోతుంది కదా. కాబట్టి కొబ్బరి చిప్పలో దీపం పెట్టడం అనేది ఎక్కడ కూడా శాస్త్రంలో చెప్పబడలేదు.
అవును. లేదంటారు.
కానీ దానికి ఆరోగ్యవంతమైనటువంటి సైంటిఫిక్గా నేను చెప్పడానికి అవకాశం ఉంది. కొబ్బరి చిప్పలో దీపం పెడితే మంచిదేమో, కానీ కొబ్బరి చిప్పలోనే దీపం పెడితే అది మంచిది అని చెప్పడం మాత్రం కొంత వైరుధ్యంగా ఉంది, హాస్యాస్పదంగా ఉంది.
శాస్త్రం.
అటువంటిది లేదన్న విషయాన్ని గుర్తించండి. అంటే ఏది లేకపోతే, ఇందాక చెప్పాను ఒకప్పుడు మన ఎపిసోడ్లో, ఏది లేకపోతే ఉసిరికాయ మీద పెట్టమన్నాం, అది లేకపోతే మట్టి చిప్పలు పెట్టమన్నాం. కొబ్బరికాయ దొరికింది పర్లేదు, కొబ్బరికాయ దీపం వేసి పెట్టండి, నో ప్రాబ్లం. ఇప్పుడు కార్తీక మాసంలో అయ్యప్పలు వెళ్తుంటారు, అయ్యప్పలకి ఏం దొరకకపోతే కొబ్బరికాయ కొట్టేసి దాంట్లో నువ్వు పెడుతుంటారు, నేను చూశాను.
అవును.
సో కాబట్టి దాన్ని నష్టమే లేదుగా.
భగవంతుడికి దీపం సమర్పయామి, నో ప్రాబ్లం, దాన్ని పెట్టవచ్చు. కానీ కొబ్బరి చిప్పలోనే పెడితే లాభము, ఇంటి అష్టలక్ష్మి ఉంటుంది, రోగనాశనం అవుతుంది మాత్రం అబద్ధం.
అంతే.
అటువంటి మాటలకి అర్థం లేదు. దీపం పెట్టవచ్చు, కానీ పెడితే మాత్రం ఇలా అవుతుంది మాత్రం దేన్ని నేను సమర్థించేటువంటి ప్రయత్నం చేయలేను, అది కుదరదు.
ఆ రకంగా అంటారా? ఓకే. చాలా చక్కగా తెలియజేశారు.
శుభమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.
ధన్యవాదాలు.
ప్రేమతో మీ kiran sharma.